హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి మంచి రెసిపీ అండి. ఇది మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా లేకపోతే పిల్లలు రాగా ఏదో ఒకటి అడుగుతారు కదా, వాళ్ళకు స్నాక్ రూపంగా చేసి వచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తినిందుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత సూపర్ ఉంటుందండి. చేసుకున్నట్టు చాలా ఈజీ కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, తీసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. అది రవ్వ కొంచెం నానాలి. దానికి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకుందాం. చూడండి, మనకు రవ్వ అంతా నాని ఉంటుంది అట్లా. ఇప్పుడు దాన్ని ఒకసారి అంతా అట్లా కలుపుకొని మనం దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. చాలా బాగుంటుందండి ఇది. మనం తిన్న కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత సూపర్గా ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా బాగా స్పూన్తో కానీ ఇసుకరతో కానీ కలుపుకోండి. ఇప్పుడు మనకు ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వాటర్ పడతాయి. కాకపోతే కొన్ని కొన్ని పోసుకుంటా మనం పిండిని కలుపుకోవాలి. స్పూన్ తోటి కానీ ఇసుకరతోటి కానీ బాగా కలుపుకోండి. మనం వాటర్ అనేవి ఒకటేసారి వేయద్దు, కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోండి. చూడండి, అట్లా కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకుంటే మనకు ఎన్ని పడతాయి అన్నది అర్థమవుతుంది. నాకైతే ఇక్కడ ఒక కప్పు పట్టినాయండి. వేసుకున్నాక దాన్ని స్పూన్ బట్టి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు అన్నవి అస్సలు ఉండకూడదు. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అట్లనే క్యారెట్స్ ఒక క్యారెట్స్ తురిమి వేసుకోండి. ఉల్లిపాయ వేస్తాం, పెద్దదైంది ఉంటే ఒకటి వేసుకోండి, చిన్నవి అయితే రెండు వేసుకోండి. అట్లనే కొత్తిమీరకు కరివేపాకు చిన్న కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను చాట్ మసాలా, ఒక పావు స్పూన్ దాకా పెప్పర్ పొడి, మిరియాల పొడి, అట్లనే ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక స్పూన్ సాల్ట్, అంటే మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. వేసుకొని అదంతా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, అవన్నీ అందులో కలిసేటట్టు, పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోండి. టేస్ట్ అయితే బాగుంటుందండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.
అంతా బాగా అట్లా కలుపుకోవాలి. మనకు బ్యాటర్ అనేది అట్లా ఉండాలి. చూడండి, ఇప్పుడు కొంచెం వంట సోడా వేసుకోండి. అట్లనే కొన్ని వాటర్ వేసుకోండి, 2 సుక్కల దాకా వేసుకొని ఇప్పుడు అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మనం ఇంకో వేరే ప్లేట్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అంటే ఒక కప్పు దాకా తీసుకోండి. ఒక 2-3 ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి వేసుకున్నాక వీటిని కొంచెం ఇట్లా మెదివినట్టు పిసుక్కోండి ఉల్లిపాయల్ని. అట్లా కలుపుకున్నాక ఇప్పుడు దాంట్లో సుతం జీలకర్ర పొడి, పెప్పర్ పొడి, గరం మసాలా, చాట్ మసాలా, ధనియా పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకోవాలి. అట్లనే ఒక స్పూన్ కారము వేసుకొని అంతా కలుపుకోవాలి. ఉప్పు మనం తర్వాత వేసుకోవాలి, ఇప్పుడే వేసుకోవద్దు. అట్లనే కొంచెం చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకొని దీన్ని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం 10 నిమిషాల తర్వాత పిండి చూస్తే చూడండి, పిండి కొంచెం నాని ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ దాకా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు కారం అంతా కలిసేటట్టు, కారం పసుపు కలిసేటట్టు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి అట్లా. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్స్ తీసుకొని ఆయిల్ కొంచెం కాగినాక మనం పిండి వేసుకోవాలి. ఒక గంట వేసుకోండి, సరిపోద్ది. పెద్ద గంటె, మన పప్పు గంటెలు ఉంటాయి కదా, దాంతో ఒక గంట వేసుకోండి. వేసుకొని దాన్ని కొంచెం ప్రెడ్ చేసుకొని దాన్ని నిదానంగా కాలనీయాలి. నిదానంగా ఒక 30 సెకండ్లు కాలినాక మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలల్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక అన్నీ ఒకసారి ఉల్లిపాయ ముక్క అంతా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలుపుకున్నాక ఇప్పుడు మనం అది కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు పైనుంచి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మీ ఇష్టం, కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయతోటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్నాక దాన్ని క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ 30 సెకండ్లు కాలినాక ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం దాన్ని ఇంకో వైపు వేసుకోవాలి.
చూడండి, మనకు అట్లా ఉన్నదంటే లోపటి వైపు మనకు మంచిగా గాలినట్టు. దాన్ని మెల్లగా దాన్ని స్పూన్ తోటి కానీ గంటితోటి కానీ దాన్ని మెల్లగా తీసుకొని వేరే వైపు వేసుకోవాలి. రెండు వైపులా మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. చూడండి అట్లా. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోయాయి. ఇంకోటి సుతం వేసుకోవటానికి మళ్ళీ అంతే ఒక 2 స్పూన్ల నూనె వేసుకోండి, మనకి ఎక్కువ పట్టదండి. ఇప్పుడు అట్లనే మళ్ళీ గంట వేసుకొని దాన్ని కొంచెం పెంచ్ చేసుకొని మనం దాన్ని ఒక 2 నిమిషాలు మంచిగా కాల్చుకొని తీసుకోవాలి అంతే. క్యాప్ పెట్టేయండి. కొంచెం అట్లా కాలినాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ఇలా చేసుకోండి. చూడండి, కొంచెం ఆయిల్, మనకు ఆయిల్స్ ఎక్కువ పట్టదు. ఒక స్పూన్ దాకా పైనుంచి వేసుకుంటే సరిపోయిద్ది. అట్లా కాలినాక దాన్ని మెల్లగా తీసుకొని రెండో వైపు వేసుకోవాలి. చూడండి, మనకు అచ్చుడు సుధం చాలా ఈజీగా వస్తాయి. చేసుకున్నాడు చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ ఏ విధంగా తీసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వింగ్ చేయండి. సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. ఒక్కటి తింటే కడుపు నిండుతుంది అంతే, అంత బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. దాంట్లోకి కొంచెం పెరుగుతోటి ఇట్లా చేసుకోండి. పెరుగు చట్నీ చాలా బాగుంటుందండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని హాఫ్ కప్పు నీళ్ళు వేసి దాన్ని అంతా కలుపుకొని దాంట్లో కొద్దిగా చాట్ మసాలా, పెప్పర్ పొడి, ధనియా పొడి, గరం మసాలా వేసుకొని అంతా కలుపుకోవాలి. తగినంత సాల్ట్స్ వేసుకొని అంతా కలుపుకున్నాక ఇప్పుడు కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దాంట్లో కొంచెం పోపు చేసుకొని పోపు వేసుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకొని పోపులో పోపు చేసుకోండి, చాలా బాగుంటుంది. అట్లనే కొంచెం కారం వేసుకోండి. పోపులు వేసుకుంటే చాలా బాగా కలుస్తుంది. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకుంటే మనకు పెరుగు చట్నీ రెడీ. పెరుగు చట్నీతో తింటే సూపర్ ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి మీ పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకు. చాలా అంటే చాలా బాగుంటాయి.
చూడండి మనకి ఎట్లున్నాయి, చాలా సూపర్గా ఉంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి.